హాయ్ అన్న అందరికీ. ఈరోజైతే బీచ్ కాడ బ్రిడ్జి పైకి అయితే చూడడానికి వచ్చాం. చూడడానికి వస్తే ఇక్కడ ఒక అన్న అయితే గేలతోడు అయితే కాస్తున్నాడు. ఈ అన్న గేలతోడికి ఎర్ల కింద అయితే ప్లాస్టిక్ రేస్లు అనేది వాడుతున్నాడు. ప్లాస్టిక్ రేస్లు అనేది ప్లాస్టిక్ తోడలాగా అయితే ఉంటాయి. అవి నీటిలో వేసి కిందకి పైకి లాగితే ప్రాణంతో ఎర్రలాగా అయితే కనిపిస్తాయి. ప్రాణంతో ఎర్రలా కనిపించడం వల్ల చేపలు అయితే పట్టుకుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా అవుతున్నాడో అన్న అయితే. వీడియో చివరి వరకు చూడండి ఏ చేపలు పడాయి అనేది. అన్న అయితే ఇప్పుడు లాగాడు, ఏం చేప పడింది అని చూద్దాం. చిన్న కార్లు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, అదిగో చిన్న కార్ అయితే పడింది. ఈ అన్న అయితే మళ్ళీ తాడైతే వేసాడు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా లాగుతున్నాడు అనేది. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఏమీ లాగలేదని స్కిప్ చేయొద్దు. వీడియో చివరికి అయితే చాలా మంచి మంచి చేపలు అయితే పడ్డాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. మళ్ళీ కార్ అయితే పడింది చూడండి. మళ్ళీ అయితే మళ్ళీ ఇప్పుడు తాడు అయితే వేస్తాడు చూడండి, మళ్ళీ అయితే వేస్తున్నాడు. లాస్ట్ సార్ అయితే చాలా మంచి చేపలు అయితే పడ్డాయి. ఖచ్చితంగా చూడండి లాస్ట్ వరకు అయితే.
సరే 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 త్వరగా సరే.
వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఏవో చేపలు అయితే పడ్డాయి. ఈసారి మంచి చేపలు అయితే పడినట్టుకున్నాయి. చాలా చేపలు అయితే కనిపిస్తున్నాయి చూడండి అన్న. ఈ చేపలు అయితే కానగడతలు అంటారు ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. కొత్త వారాన్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.